పాట వింటున్నప్పుడు ఒక్కోసారి తెలియకుండానే పెదాలపై చిరునవ్వు వస్తుంది కదా. కొన్నిసార్లు కళ్ళు చెమర్చినట్లు, ఇంకొన్నిసార్లు గుండె తేలికైనట్లు. అసలు ఈ స్వరాలకు, ఈ సంగీతానికి మన భావోద్వేగాలను ఇంతలా కదిలించే శక్తి ఎక్కడిది?
అవును, అది నిజం.
అంటే పాటలు కేవలం వినోదం కాదు కదా, అవి మన జీవితాలను చాలా లోతుగా ప్రభావితం చేసే ఒక అద్భుతమైన సాధనం అనిపిస్తుంది. ఈరోజు మనం పాటల వెనుక ఉన్న ఈ శక్తి, వాటి ప్రాముఖ్యత గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
మన దగ్గర పాటల శక్తి గొప్పతనం అనే ఒక వ్యాసం ఉంది. దాని ఆధారంగా అందులోని ముఖ్యమైన ఆలోచనలను బయటకు తీసి వాటి చుట్టూ ఈ చర్చ చేద్దాం.
అవును, ఇది నిజంగా చాలా ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే సంగీతమనేది మానవ అనుభవంలో అంతర్భాగం కదా. మనం ఈరోజు ఈ విశ్లేషణలో ఆ వ్యాసంలోని ఆలోచనల సహాయంతో పాటలు మన భావనలను, జ్ఞాపకాలను, అలాగే మన సంస్కృతిని, చివరికి సమాజాన్ని కూడా ఎలా ప్రభావితం చేస్తాయో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరే, మొదటగా పాటలు మన మానసిక ప్రపంచంపై, అంటే మనసుపై ఎలా పనిచేస్తాయో చూద్దాం. ఆ వ్యాసంలో చెప్పిన ఒక విషయం నాకు బాగా నచ్చింది. పాటలు మన మనస్సుని, భావనలను, జ్ఞాపకాలను, కలలను అన్నిటినీ ఒకే దారంతో కలుపుతాయో, ప్రతి పాట వెనుక ఏదో ఒక కథ, లేదా ఒక సందేశం, లేదా ఒక బలమైన భావోద్వేగం ఉంటుంది కదా?
ఖచ్చితంగా. అది విన్నప్పుడు మనలో ఏదో తెలియని స్పందన కలుగుతుంది.
అవును.
ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, పాటలు కేవలం మన ప్రస్తుత మూడ్ని చూపించడమే కాదు, వాటిని మార్చగలవు కూడా. ఉదాహరణకు, సంగీతం మన మెదడులోని జ్ఞాపకాల కేంద్రాలను నేరుగా ఉత్తేజపరుస్తుందని కొన్ని అధ్యయనాలు కూడా చెప్తున్నాయి.
ఓ, అలాగా?
అవును. అందుకే ఎప్పుడో ఏళ్ల క్రితం విన్న ఒక పాత పాట అనుకోకుండా ఇప్పుడు వినిపిస్తే ఆనాటి సంఘటనలు, వ్యక్తులు, ప్రదేశాలు, అప్పటి మన ఫీలింగ్స్ కూడా ఒక్కసారిగా కళ్లముందు కదులుతాయి. అది కేవలం గతం గుర్తురావడం కాదు, ఆ ఎమోషన్ని మళ్లీ అనుభవించడం లాంటిదనమాట.
అద్భుతం. అంటే పాటలు ఒక రకంగా టైం మెషిన్ లాంటివన్నమాట. మనని క్షణాల్లో వెనక్కి తీసుకెళ్లి ఆ అనుభూతులను మళ్లీ బ్రతికిస్తాయి. ఇది అన్ని వయసుల వారికే వర్తిస్తుంది కదా?
తప్పకుండా వర్తిస్తుంది.
చిన్నప్పుడు అమ్మ పాడిన జోలపాట ఇప్పటికీ వింటే ఆ ప్రశాంతత, యవ్వనంలో విన్న ప్రేమగీతాలు రేపే ఆ తీపి గుర్తులు, లేదా పెద్దయ్యాక వినే జీవిత సత్యాల పాటలు. ప్రతి దశలోనూ పాటలతో మనకేదో ఒక బంధముంటుంది.
ఖచ్చితంగా. ప్రతి వయసు వారి మనసుని హత్తుకునే శక్తి పాటలకుంది. చూడండి, భక్తి పాటలు వింటే మనసులో కలిగే ప్రశాంతత, ఈ లౌకిక బాధల నుంచి కొంచెంసేపైనా ఉపశమనం, అది మనం గమనించవచ్చు.
నిజమే.
అలాగే ప్రేమగీతాలు మనుషుల మధ్య ఉండే సున్నితమైన బంధాలను ఎంత బాగా చూపిస్తాయో. ఇంకా ప్రేరణాత్మక గీతాలు, అవి మనలో నిద్రపోతున్న శక్తిని తట్టిలేపుతాయి. ఈ రకరకాల ప్రభావాల వెనుక ఉన్నది కేవలం సాహిత్యం, సంగీతమే కాదు. అవి మన లోపలి లోతైన భావాలతో కనెక్ట్ అవ్వడమే.
కొన్నిసార్లు మాటల్లో చెప్పలేని భావాలను కూడా పాటలు పలికిస్తాయి.
అవును అవును. ఈ భావోద్వేగ స్థాయి నుంచి కొంచెం ముందుకు వెళ్తే, పాటలు మన సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడటంలో ఎలాంటి పాత్ర పోషిస్తాయి? ఇది నాకు చాలా ఆసక్తిగా అనిపిస్తుంది.
ఇది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే పాటలు ఒక తరం నుంచి మరో తరానికి కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే ఇవ్వవు. సంస్కృతిని, చరిత్రను, కొన్నిసార్లు విజ్ఞానాన్ని కూడా మోసుకెళ్తాయి. ముఖ్యంగా మనం ప్రాంతీయ గీతాలు, జానపద గీతాలను గమనిస్తే ఇది స్పష్టంగా తెలుస్తుంది.
అవును, జానపద గీతాలు.
అవి కేవలం లయబద్ధమైన పాటలు కావు. అవి ఆయా ప్రాంతాల ప్రజల జీవన విధానం, వాళ్ల ఆచారాలు, నమ్మకాలు, వాళ్ల కథలు, కష్టసుఖాలు, పండుగలు, పబ్బాలు వీటన్నిటికీ అద్దం పడతాయి.
అవును, నిజమే. ఉదాహరణకు మన తెలుగు జానపద గీతాలు తీసుకుంటే వాట్లో ఎంత వైవిధ్యం! వ్యవసాయ పనుల పాటలు, పెళ్లి పాటలు, పండుగల పాటలు, వీరుల కథలు చెప్పే పాటలు, తత్వాలు భలే ఉంటాయి. ప్రతి పాటలోనూ ఆ కాలపు సామాజిక, సాంస్కృతిక పరిస్థితులు కనిపిస్తాయి. ఒక రకంగా అవి చరిత్ర పుస్తకాల్లో లేని సామాన్యుల జీవిత చరిత్రలు అన్నమాట.
సరిగ్గా చెప్పారు. దీన్ని ఇంకాస్త పెద్ద చిత్రంలో చూస్తే, ప్రత్యేకంగా మన తెలుగు పాటల మాధుర్యం, ఆ లయలు, కొన్నిసార్లు పద్యాలలాంటి నిర్మాణాలతో ఉండే సాహిత్యం, మనసుకు హత్తుకునే రాగాలు, ఇవన్నీ మన భాష గొప్పతనాన్ని, మన సాంస్కృతిక ప్రత్యేకతను ప్రపంచానికి తెలియజేయడంలో కీలక పాత్ర పోషించాయి, ఇంకా పోషిస్తున్నాయి కూడా.
అవును.
మన పూర్వీకుల అనుభవాలు, వాళ్ళు పాటించిన విలువలు, అంటే ప్రేమ, ధైర్యం, నీతి, సమాజం పట్ల బాధ్యత లాంటిది తరతరాలకు ఈ పాటల రూపంలోనే కదా అందించబడుతున్నాయి. ఇదొక సజీవ వారసత్వ సంపదలాంటిది. అసలు లిపిలేని కాలంలో కూడా జ్ఞానాన్ని, సంస్కృతిని కాపాడింది ఈ పాటలు, కథలే కదా.
ఎంత బాగా చెప్పారు. అంటే పాటలు కేవలం వినోదం కాదు, అవి మన అస్తిత్వానికి, మన సాంస్కృతిక మూలాలకు నిలువుట్టద్దాలన్నమాట. ఈ వారసత్వాన్ని కాపాడుకోవడంలో వాటి పాత్ర ఎంతో ఉంది. సరే, ఇక వ్యక్తిగత స్ఫూర్తి, ఎదుగుదల విషయానికొద్దాం. పాటలు మనల్ని ఎలా ఉత్తేజపరుస్తాయి?
ప్రేరణాత్మక పాటల ప్రభావం అది చాలా శక్తివంతమైనది. మనకెప్పుడైనా నిరుత్సాహంగా అనిపించినప్పుడు, ఏదైనా లక్ష్యం కోసం ప్రయత్నిస్తున్నప్పుడు అడ్డంకులు వస్తే, లేదా మనమీద మనకే నమ్మకం తగ్గినప్పుడు ఒక్క స్ఫూర్తిదాయకమైన పాట వింటే చాలు, మనలో కొత్త ఉత్సాహం వస్తుంది.
వస్తుంది, నిజమే.
దీని వెనుక ఉన్న మానసిక ప్రక్రియ కూడా ఆసక్తికరంగా ఉంటుంది. అంటే సంగీతం, ముఖ్యంగా ఉత్సాహాన్నిచ్చే లయలు, స్ఫూర్తినిచ్చే సాహిత్యం, ఇవి మన మెదడులో డోపమైన్ లాంటి రసాయనాలను విడుదల చేస్తాయని, అవి మనల్ని పాజిటివ్గా ఆలోచించేలా చేస్తాయని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి.
నిజమే కదా.
ఒక్కోసారి ఆ పాటలోని ఏదో ఒక పదం లేదా మ్యూజిక్లోని ఒక బిట్ మనల్ని నేరుగా తాకుతుంది. నేను చేయగలను అనే ఒక నమ్మకం వస్తుంది. మన టార్గెట్స్ రీచ్ అవ్వడానికి, ప్రాబ్లమ్స్ అధిగమించడానికి, మనలో ఉన్న భయాలను వదిలించుకోవడానికి పాటలొక మంచి తోడుగా నిలుస్తాయి. చిన్న ఉదాహరణ, చాలామందికి అనుభవమే. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మంచి ఎనర్జెటిక్ పాటలు పెట్టుకుంటే తెలియకుండానే ఎక్కువసేపు చేస్తాం.
అవును అవును. అది కేవలం శారీరక శక్తినివ్వడమే కాదు, మానసిక స్థైర్యాన్ని కూడా పెంచుతుంది. ఒక పాట మనలో ధైర్యం, ఆనందం, ప్రేమ, ఆశ ఇలా ఎన్నో పాజిటివ్ ఫీలింగ్స్ని మళ్లీ తీసుకురాగలదు. కొన్నిసార్లు జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయంలో విన్న ఒక పాట మన ఆలోచన విధానాన్ని మార్చి ఒక కొత్త దారిని కూడా చూపించగలదు. అలా వ్యక్తిత్వాన్ని మార్చడంలో, జీవితంపై మనకున్న దృక్పథాన్ని మార్చడంలో కూడా పాటల పాత్ర ఉంటుంది.
ఓ, అంటే పాటల ప్రభావం కేవలం వ్యక్తిగత అనుభూతులకే పరిమితం కాదనమాట. ఇది వ్యక్తిని దాటి సమాజం వైపు ఎలా వెళ్తుందో చూద్దాం. పాటలు సామాజిక మార్పుకు ఎలా కారణమవుతాయి?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. కళ, ముఖ్యంగా సంగీతం, సమాజాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అనేది ఆలోచించాల్సిన విషయం. పాటలు కేవలం పర్సనల్ ఫీలింగ్స్ని రిఫ్లెక్ట్ చేయడమే కాదు, సామూహిక స్పృహను అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్ని కూడా ప్రభావితం చేయగలవు. ఒక సామాజిక అంశంపై వచ్చిన పాట ప్రజలలో ఆలోచనలను రేకెత్తించగలదు. ఒక నిర్దిష్ట సమస్యపై బలమైన అభిప్రాయాన్ని, చైతన్యాన్ని కలిగించగలదు.
మనం చరిత్రలో చూశాం కదా, స్వాతంత్ర్యోద్యమ సమయంలో ఎన్నో దేశభక్తి గీతాలు ప్రజలని ఎంతగా ఏకం చేశాయి, వాళ్లలో పోరాట స్ఫూర్తి నింపాయి.
అవును, నిజమే.
అలాగే సమాజంలో ఉన్న కొన్ని దురాచారాలకు వ్యతిరేకంగా వచ్చిన పాటలు, అవి ప్రజలను ఆలోచింపజేశాయి, మార్పు దిశగా నడిపించాయి. అవి కేవలం నినాదాలు కాదు, ప్రజల గుండెల్లోకి వెళ్లి వాళ్లను కదిలించాయి.
ఖచ్చితంగా. పాటలకు సమాజాన్ని కదిలించే, ఏకం చేసే శక్తి ఉంది. అవి ప్రజల మధ్య సోదరభావాన్ని, ప్రేమను, సహకారాన్ని పెంచగలవు. ఉదాహరణకు పండుగలప్పుడు, ఉత్సవాలప్పుడు అందరూ కలిసి పాడుకునే పాటలు. అవి కేవలం ఆనందాన్ని పంచడమే కాదు, ఆ సాంప్రదాయాల వెనుక ఉన్న విలువలను, నైతికతను గుర్తుచేస్తాయి.
అవును.
అలాగే భక్తి గీతాలు సమాజంలో ఆధ్యాత్మిక చింతనను, మంచి గుణాలను పెంచడానికి ఉపయోగపడతాయి. ఇవన్నీ సమాజపు నైతిక, సాంస్కృతిక బంధాలను బలంగా ఉంచుతాయి.
అంటే పాటలు ఒక రకంగా సామాజిక వ్యాఖ్యాతలుగా, మార్పుకు కారణాలుగా పనిచేస్తాయన్నమాట. అవి ప్రజల ఆశలను, ఆకాంక్షలను, ఒక్కోసారి నిరాశలను, నిరసనలను కూడా ప్రతిధ్వనిస్తాయి.
అవును, అవి సామూహిక భావనలను ప్రతిబింబించడమే కాకుండా వాటిని రూపుదిద్దుతాయి కూడా. అందుకే అంటారు కదా, ఒక సమాజపు సంగీతాన్ని వింటే ఆ సమాజపు స్వభావాన్ని, విలువలను కొంతవరకు అర్థం చేసుకోవచ్చని. పాటలకు అంత శక్తి ఉంది.
వావ్!
మొత్తంగా చూస్తే ఈ చర్చ ద్వారా పాటల వల్ల కలిగే ఎన్నో ప్రయోజనాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి కదా. అవి మనకు స్ఫూర్తినిస్తాయి, ఆనందాన్ని పంచుతాయి, ఉత్సాహాన్ని నింపుతాయి, శాంతిని కలిగిస్తాయి, ప్రేమను తెలియచేస్తాయి. ప్రతి పాట ఒక ప్రేరణ, ఒక దారి చూపే దీపం, ఒక కథ. అవి మన జీవితానికి ఒక లయను, కొత్త శక్తిని, అర్థాన్ని ఇస్తాయి. అవి కేవలం శబ్దాలు కాదు, మన అనుభవాల సారమనమాట.
సరిగ్గా చెప్పారు. పాటల గొప్పతనం మన జీవితాల్లో, మనస్సుల్లో, సంస్కృతిలో, సమాజంలో ఎంత లోతుగా పాతుకుపోయిందో ఈ చర్చ మనకు మళ్లీ గుర్తుచేసింది. అవి మనకు నిరంతరం ఆధ్యాత్మిక, మానసిక, సాంస్కృతిక విలువలను అందిస్తూనే ఉన్నాయి. ఈ శక్తిని గుర్తించి మంచి సంగీతాన్ని ఆస్వాదించడం, అనుభవించడం అది మన జీవితాలను మరింత గొప్పగా చేస్తుంది అనడంలో సందేహం లేదు.
ఈరోజు మనం పాటల శక్తి గురించి, అవి మనల్ని వ్యక్తిగతంగా, సామాజికంగా, సాంస్కృతికంగా ఎలా ప్రభావితం చేస్తాయో చాలా విషయాలు మాట్లాడుకున్నాం. అవి కేవలం టైంపాస్ కాదు, మన అస్తిత్వంలో, మన అనుభవంలో ఒక భాగమని అర్థమైంది.
అవును, పాటలు మన భావోద్వేగాలను, జ్ఞాపకాలను, సంస్కృతిని, సమాజాన్ని ఇంతలా ప్రభావితం చేయగలవన్నది నిజంగా గొప్ప విషయం.
ఇంత శక్తివంతమైన మాధ్యమం గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు వింటున్న వారి కోసం ఒక ఆలోచన. అదేంటంటే, పాటలకు మన భావోద్వేగాలను, సంస్కృతిని, సమాజాన్ని ప్రభావితం చేసే ఇంత శక్తి ఉన్నప్పుడు మనం రోజూ వినే సంగీతాన్ని ఎంత స్పృహతో, ఎంత ఎరుకుతో ఎంచుకుంటున్నాం? అదొకటి. లేదా ఇంకో రకంగా ఆలోచిస్తే, పాటల చారిత్రక పాత్రను చూసినప్పుడు నేటి సామాజిక, రాజకీయ సవాలులో పరిష్కరించడంలో లేదా కనీసం వాటిపై ఒక ఆరోగ్యకరమైన చర్చను పెంచడంలో సంగీతం ఎలాంటి నిర్మాణాత్మక పాత్ర పోషించగలదని మనం అనుకోవచ్చు. దీని గురించి కాస్త ఆలోచించండి.